నమస్తే and welcome to R M T V. This is Rajamouli. Telangana రాజకీయాలు మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఒక్కసారిగా చేంజ్ అయిపోయినాయి. ఎందుకంటే ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అయితే అన్నాయి కదా, అది ఇక్కడ జరిగింది తెలంగాణలో. ఇవన్నీ పక్కన పెడితే మనం ఒక్కొక్క రాజకీయ నాయకుని కనుక విశ్లేషిస్తే ఈరోజు మన హాట్ టాపిక్ ఏంటంటే etela rajender దారి ఎటు, ఇది సబ్జెక్ట్. సో etela rajender గారి గురించి తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు, సోషల్ మీడియా ఏమనుకుంటుంది, మెయిన్ మీడియా ఏమనుకుంటుంది? నిన్న స్వయంగా ఆయన ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఓడిపోయిన నియోజకవర్గంలోని ప్రజలు ఏమనుకుంటున్నారు. సో ఇప్పుడు మనం కూలంకుషంగా ఇప్పుడు ఆయన మీద మనం ఇప్పుడు విశ్లేషిద్దాం. అయితే ఇక్కడ విశ్లేషణ మొత్తం ఏకపక్షంగా ఎప్పుడు జరగదు, కేవలం పబ్లిక్ అనుకుంటున్న మాటల్ని మాత్రమే మనం నేను మీ ముందుకు తీసుకొస్తున్నాం. Coming to the point, Etela Rajender Telangana ఉద్యమంలో చాలా అద్భుతమైన పాత్ర పోషించాడు, దానికి ప్రజలందరికీ తెలుసు. అయితే ఆయన చేసినది ఏంటంటే ముందుగా కేసీఆర్ గారి మంత్రివర్గంలో ఆయన మంత్రి, తర్వాత మంత్రి పదవి అనుభవించి అన్ని భోగాలు అనుభవించి ఎక్కడో ఒక దగ్గర చిన్న పొరపాటుతోని వారిద్దరి మధ్యలో మనస్పర్ధలు వస్తే ఆయన బయటికి గెంటివేయబడ్డాడు అన్నది ప్రజలలో నాటుకుపోయింది. దానికి ఆయన నిజంగా కూడా తెలంగాణ ప్రజల పక్షాన నిలబడి పోరాడిన వ్యక్తి అయితే తను ఎందుకు ప్రజల కోసం పోరాడకుండా bjpకి వెళ్ళిపోయిండు అన్నది ఇక్కడ ప్రజలలో బలంగా నాటుకుపోయింది. దీనికి కౌంటర్గా మరి బై ఎలక్షన్స్లో హుజురాబాద్లో గెలిచింది కదా అంటే అప్పుడు ఏదో సానుభూతి కొద్ది గెలిచినారు అనుకున్నారు. కానీ దాని తర్వాత పరిణామాలు ఆయన భారతీయ జనతా పార్టీకి వెళ్ళిన తర్వాత అక్కడి పరిస్థితులకు ఆయన అనుగుణంగా నడుచుకోలేకపోయిండు అన్నది ఇంకొక వాదన. రెండో పాయింట్, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ అక్కడ ఉన్న నాయకులతోని ఈయనకు సరిగ్గా సమన్వయం కుదురుతలేదు అన్నది మరొక వాదన. సో ఇవన్నీ మనం ఎన్ని వాదనలు ఎన్ని విశ్లేషణ చేసినా కూడా ప్రజలు నిశితంగా గమనిస్తున్నారు అన్నదానికి ప్రత్యక్ష తార్కాణం అన్నట్టు ఎలక్షన్స్. ఇది వాళ్ళకి అర్థం కావడం లేదు. ఎందుకంటే కేసీఆర్ గారు చేసిన పొరపాటు అదే, నేను నేను అనుకున్న ఆయననే ఓడగొట్టి ఇంట్లో బండ పెట్టారు. ఆఫ్టర్ మరి etela rajender ఎంత అన్నదాన్ని కూడా మనం ఇక్కడ ఆలోచించాలి. ఇక్కడ పార్టీ ఇప్పుడు ఆయన మొత్తానికైతే భారతీయ జనతా పార్టీలోకి వచ్చింది. ప్రజలు ఏమనుకుంటున్నారంటే భారతీయ జనతా పార్టీలకు ఆయన ఉట్టిగా రాలేదు, ఆయన ఆస్తులను కాపాడుకోవడానికి మాత్రమే వచ్చిండు. అయితే అక్కడికి వచ్చిన తర్వాత ఆయనకున్న ఇగో ప్రాబ్లంతో అక్కడ నాయకులతోని పొగసక ఇవన్నీ జరుగుతున్నాయని నిన్నటి ఆయన ఇంటర్వ్యూలో కూడా మనం అనాలిసిస్ చేస్తే ఆయన చెప్పకనే చెప్పిండు మొత్తం పచ్చి నిజాలని అనేది ఇక్కడ మనకు వాస్తవం. ఎందుకంటే అక్కడ ఉన్న నాయకుడు ఆ కరీంనగర్ జిల్లా నాయకుడైన bandi sanjayకి ఈయనకి మనస్పర్ధలు ఉన్నాయన్నది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆయన చెప్పుకుంటూ వచ్చాను. ఆయన అక్కడ ఇమడలేకపోతున్నారు అన్నది కూడా వాస్తవం. దాంతోపాటు తను తీసుకొచ్చిన నాయకులకు టికెట్లు ఇప్పించుకోలేని పరిస్థితి ఉన్నదన్నది కూడా ఆయన నిస్తేజంగా నిర్లక్ష్య పాపం నిర్విరాకం నిర్విరామంగా కృషి చేసినా కూడా నిర్వా ఉన్నాడు అన్నది కూడా ఇక్కడ మనం వాస్తవం. సో అన్నీ ఆయననే మెల్లమెల్లగా నిజాలు చెప్పిండని నిన్న నేను ఆయన ఓడిపోయిన నియోజకవర్గం అంటే కేసీఆర్ గారి మీద పోటీ చేసిన నియోజకవర్గం గజ్వేల్లో నేను కొన్ని గ్రామాలు తిరిగి సేకరించిన దాన్ని ఇక్కడ నేను ముందుకు తీసుకొస్తున్నా, మళ్ళొకసారి చెప్తున్నాను. సో ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇదే అనుకుంటున్నారు, ఆయన కేసీఆర్ మీ వచ్చిండు, పోటీ చేసిండు, ఏం చేస్తాడు ఆయన, బీసీ ముఖ్యమంత్రి అని భారతీయ జనతా పార్టీ అన్నది, వాళ్ళు గెలిచేది లేదు, బీసీ ముఖ్యమంత్రి అయ్యేది లేదు అని చెప్పేసి ప్రజలకు అర్థమైపోయింది అక్కడ. సో అందుకే ఆయనను ఓడగొట్టారు. ఇంకా ఇక్కడి నుంచి హుజురాబాద్కి ఎందుకు ఓడిపోయింది? హుజురాబాద్లో ఆల్రెడీ అక్కడ ఆయన చేతిలో ఓడిపోయబడ్డే క్యాండిడేటు బీఆర్ఎస్ నుంచి వచ్చిండు. ఆయన ఇక ప్రజలు కాళ్ళు పట్టుకున్నా ఇల్లు పట్టుకున్నా ప్రజలు ఏం చేసినా మొత్తానికైతే మరి etela rajender మీద హుజురాబాద్ ప్రజలకు కూడా ఎంత కోపం ఉందో తెలియవచ్చింది, అక్కడ కూడా ఓడిపోయాడు. సో ఇప్పుడు ఆయన రెంట్కి చెడ్డ రేవడైపోయాడు. సో ఈయన చేసిన పొరపాట్లతోనే ఇట్లా అయిపోయింది. ఇంకా ప్రజలు ఏమనుకుంటున్నారంటే అసలు ఈయన కేసీఆర్ను బయటకు వచ్చిన తర్వాత చిన్న చిన్నగా అంటే నువ్వు కొట్టు నేను తిడతా, నువ్వు కొట్టు నేను తిడతా అన్నట్టుగా విమర్శించిండే తప్ప అక్కడ ఏం జరిగింది, కేసీఆర్ అవినీతిని ఎందుకు ప్రజల మధ్యలో పెట్టలేడు అనేది బలంగా ఉన్నది ప్రజల మధ్యలో. సో ఈయన బలమైన ఆధారాలతోనే ప్రజలకు ఏం చెప్పలే కేసీఆర్ గురించి, ఏదో మీద మీద చెప్తున్నాడు తూతు మంత్రంగా అని చెప్పేసి ప్రజలు విశ్వసించారు. సో అందుకోసమే ఇంకా ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఆయనకు నిజంగా ఆ రోజులలో కనుక దమ్ముంటే భారతీయ జనతా పార్టీలో కనుక కలవకుండా ఆయన సొంతంగా పార్టీ పెట్టి కేసీఆర్ బండారం మొత్తం బయట పెడితే మొన్న కాంగ్రెస్ గెలవకపోయేది, ఆయన పార్టీ గెలిచేది. లేకపోయినా కొంత ప్రభావం చూసి కనీసం ఆయన పెట్టిన కొత్త పార్టీ ద్వారా ఒక ఇరవై ముప్పై సీట్లు వచ్చేది. అప్పుడు ఏదో పార్టీతోని కాంగ్రెస్తోనో లేకుంటే భారతీయ జనతా పార్టీతోనో కలిసిపోతే బాగుండేదని చెప్పేసి ఇగో ఇంత నిశితంగా ప్రజలు గమనించి చెప్పారు. ఇది పల్లెలలో టీ కొట్టుల దగ్గర, తర్వాత పది మంది కూర్చున్న దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర వినవచ్చిన మాట ఇది. ఇంకా ఆయన చేసిన పొరపాట్లు చాలా ఉన్నాయన్న. ఎందుకంటే bandi sanjayతో ప్రత్యక్షంగా ఆయనకు యుద్ధం జరుగుతుందన్నది అక్కడ వాస్తవం తెలిసిపోతుంది. అక్కడ ఆ కరీంనగర్ నియోజకవర్గంలో కూడా చెప్పిండు. సో దాన్ని ఆయన ఇంకా విపులీకరించి చెప్తున్నాడు, నాకు అక్కడ పార్టీలో స్థానమే లేదు, నాకు నా క్యాండిడేట్లకు సీట్లే ఇవ్వలేదు, సో అక్కడ ఇమడలేని పరిస్థితి ఉన్నది, అయినా కూడా మళ్ళీ నేను పార్టీ మారను, మళ్ళీ bjpలో ఉంటాను అన్నది కూడా ఇచ్చిండు. ఇంకేమంటున్నాడు, నాతో పాటు వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కనే ఉన్నా ఇక్కడ అని చెప్పేసి అంటారు. సో ఈ రకంగా ఆయన మనసులో ఉన్నది మొత్తం కక్కేసాను. సో ఇది ఆయనది. తర్వాత ఇంకా ఆయన ఏమన్నాడంటే, ఇంకా ఇప్పుడు కమింగ్ టు the point, ఇప్పుడు నెక్స్ట్ పాత్ర ఏంటి, నెక్స్ట్ ఏంటి, ఎంపీ ఎలక్షన్స్లో పోటీ చేయాలని చెప్పేసి అధిష్టానం ఆదేశిస్తుందని ఆశపడుతున్నాడు ఆయన. సో ఇక్కడ ఆయనకు మూడు నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. ఆయన బలంగా కోరుకుంటున్న కాన్స్టిట్యున్సీ ఏంటంటే మల్ మల్కాజ్గిరి. సో మల్కాజ్గిరికి ఆల్రెడీ అక్కడ ముగ్గురు నలుగురు పేర్లు ఆయననే చెప్పాడు, ఆ పేర్లు మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో వాళ్ళు అక్కడ పోటీ ఉన్నది, కానీ అధిష్టానం నన్ను వాళ్ళకి ఇస్తుందా నాకు ఇస్తుందా అన్నది నాకే తెలియడం లేదని చెప్పేశాడు. తర్వాత కొంతమంది ఆయన కార్యకర్తలు ఏం చేస్తున్నారంటే ఆయనను మెదక్ పంపించాలి, అధిష్టానం కూడా మెదక్ పంపించాలని అనుకుంటున్నారు అన్నది మనకు వార్తలు వచ్చినాయి. సో మెదక్లో ఆయనకు చుక్కెదురు ఏంటంటే ఆయన భయపడుతున్న విషయం మనకు ప్రజలు చెప్పిన విషయం ఏంటంటే, ఎందుకంటే ఆయన కాన్స్టిట్యున్సీలో మనం తిరిగినాం కదా, అక్కడ ఏమంటున్నారంటే అక్కడ హరీష్ రావు ఉన్నాడు, హరీష్ రావు ఎట్లాగో ఈయన మీద కక్ష పెట్టుండు, డెఫినెట్గా ఆయన కాన్స్టిట్యున్సీ ఆయన చెప్పు చేతిలో ఉంది మెదక్ డిస్టిక్ మొత్తం, ఈయనను అక్కడ ఎట్టి పరిస్థితుల్లో గెలవనివ్వడు అని చెప్పేసి అక్కడ ఇంకొక వాదన వినబడుతుంది. సో ఇది కూడా మనం పక్కన పెడదాం. నెక్స్ట్ ఆయన సొంత డిస్టిక్ అయిన కరీంనగర్ ఉంది. సో కరీంనగర్ నుంచి ఎంపీగా గెలుద్దామంటే అక్కడ ఆల్రెడీ bandi sanjay ఉన్నాడు. ఒకవేళ అధిష్టానం ఈయనకి ఇచ్చినా కూడా bandi sanjay వర్గం అంతా కలిసి ఈయనను ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఆయనకు. సో ఇప్పుడు ఆయనకు మూడు ఆప్షన్స్లల్లా ఆయన మూడు కూడా ఆయనకు అనుకూలంగా లేవన్నది ఇక్కడ మన వాస్తవం. ఇంకా ఆయన వేరే జిల్లాకైతే లేడు, అటు వరంగల్ వెళ్ళలేడు, ఆదిలాబాద్ వెళ్ళలేడు, నిజామాబాద్ వెళ్ళలేడు. ఆయననే అంటున్నాడు ఇంకా నిజామాబాద్ ఎక్కడ ఏ ఎంపీ కూడా. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఏ కాన్స్టెంట్ అంటే ఎంపీలు అక్కడ ఉన్నారు కదా, ముగ్గురు ఎంపీలు ఉన్నారు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ అండ్ ఆదిలాబాద్. సో వాళ్ళు ఆల్రెడీ చెద్దర్లు వరుసుకొని కూర్చున్నారు అక్కడ అని చెప్పేసి ఆయన అన్యమనస్కంగా చెప్పాడు. సో అటు వెళ్ళలేడు, ఇటు నల్గొండ వెళ్ళలేడు, అటు ఖమ్మం వెళ్ళలేడు, అటు మహబూబా మహబూబ్నగర్ వెళ్ళలేడు. సో ఈ రకంగా ఆయన్నే అన్ని విశ్లేషించుకుంటున్నాడు అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఆయనకు ఉన్న ఆప్షన్ ఏంటంటే ఎంపీగా మూడే డిస్ మూడే స్థానాలు, కరీంనగర్, తర్వాత మెదక్ అండ్ మల్కాజ్గిరి. సో ఈ మూడు దక్కేటట్టు కూడా లేవు. ఒకవేళ దక్కకుండా కూడా అంటే వాళ్ళు ఎవరికి రాకుండా ఈయన కనుక సీట్ ఇస్తే మాత్రం ఈసారి ఆయన డెఫినెట్గా ఓడిపోతారని చెప్పేసి ప్రజలు కూడా అనుకుంటున్నారు. సో ఈ రకంగా పాపం ఆయన దారి ఎటు. ఇప్పుడు ఇంకొక వాదన కూడా మనకి వచ్చింది ప్రజల నుంచి, ఇది కూడా నేను మీతో షేర్ చేసుకోవాలి. ఆయన ఒకవేళ సొంత పార్టీ పెట్టకున్నా కూడా ఇటు bjpలకు రాకుండా అటు కాంగ్రెస్లకు పోతే, ఏదో రేవంత్ రెడ్డి కాకముందు ఏ రేవంత్ రెడ్డి కాకముందు నాకు ఒక ఆఫర్ వచ్చిందట, ఏది ప్రెసిడెంట్ కావడానికి, అక్కడ పీసీసీ ప్రెసిడెంట్ కావడానికి, అది ఆయన కాలదనుకున్నది. చెప్పి పోనీ రేవంత్ రెడ్డి అయిన తర్వాత కూడా రేవంత్ రెడ్డిని ఆహ్వానించిన కాంగ్రెస్లోకి వెళ్తే కనుక ఆయన డెఫినెట్గా ఎమ్మెల్యే గెలిచేవాడు, ఏదో మినిస్టర్ వచ్చేదని చెప్పేసి ఇది ప్రజలు అనుకుంటున్న మాటనే. సో ఈ రకంగా పాపం ఆయన అటు ఎటు కాకుండా ఇంకొక విషయం కూడా ఆయననే నోటి నుంచి బయటపడ్డది, బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఆయనతో ఇప్పుడు సఖ్యతగా ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ ఆయనను రమ్మంటున్నారు అన్న వాదన కూడా ఆయనకు ఉంది, నాకు అందరు మిత్రులే అని చెప్పేసి. తర్వాత ఇంకోటి అందరి వాడే లే అన్నట్టు, రాజేందర్ అందరి వాడలే అని చెప్పేసి సినిమా ఉన్న డైలాగ్ ఉంది కదా, అట్లాగనే నేను ఎవరితోనూ కొట్లాడను, నేను అందరితోనూ మంచుకుంటాను అని చెప్పేసేసి తన మెతక వై వైఖరిని తనే చెప్పుకుంటూ ఇంకా ప్రజల లోపల చులకనవుతున్నాడు అనేది ఇక్కడ మనకు వాస్తవం. సో ఈ రకంగా ఆయన ఒక ఒక సెక్యూరిటీని తనకు తానే చుట్టు చుట్టుకుంటూ తనున్న పరిధిలో తను గిరిగీసుకొని కూర్చున్నాడు, ఆయన ఎక్కడ డ్రాస్టిక్ స్టెప్స్ తీసుకుంటలేడు అని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మన విశ్లేషణ ఏంటంటే, ఆయన నిజంగా సౌమ్యుడే, మంచివాడే, కానీ రాజకీయాలలో మరీ అంత సౌమ్యత్వం పనికిరాదు. అది బంగారు పల్లెంలలో పెట్టి నీకు విజయం రాదు. నువ్వు పోరాడాలి, ప్రజలలోకి వెళ్ళిపోవాలి, ప్రజలతో మమేకం అయిపోవాలి, సో ప్రజలను ప్రేమ కొద్ది చూసుకోవాలి అని చెప్పేసేసి మనం ఫైనల్గా చెప్పొచ్చే విషయం. సో మనది కూడా పక్కన పెడితే ఏది ఏమైనా కూడా etela rajender గారు ఒక మంచి డిసిషన్ తీసుకొని ఒక ప్రజలకు నిజంగా ఆయన నిబద్ధతతో ప్రజలకు సేవ చేయాలనుకుంటే మాత్రం ఇవన్నీ పక్కన పెట్టేసి ఆయన ప్రజలలోకి వెళ్ళిపోయి ప్రజలు ఏం అనుకుంటున్నారో అది కోరుకోవాలి తప్ప వీళ్ళ మీద అందరి మీద నెపాలు పెట్టి అంటే వీళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా అని చాడీలు చెప్పుకుంటూ తనకు తాను ప్రొటెక్షన్ చేసుకుంటూ ఇలా సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటే బాగుండదని చెప్పేసి కూడా ప్రజలు అనుకుంటున్నారు. సో ఏది ఏమైనా etela rajender గారు మంచి డిసిషన్ తీసుకొని ప్రజలకు అందుబాటులో ఉంటారని మనం కోరుకుంటున్నాం. సో జై తెలంగాణ, జై భారత్, నమస్తే.